ఎండలు తగ్గేంత వరకు చిన్న బజార్లో మజ్జిగ చలవేంద్రం ఘనంగా మజ్జిగ చలవేంద్రంను ప్రారంభించిన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ జిల్లా అధికారి కె విష్ణురావు నెల్లూరు నగరంలోని చిన్న బజార్ లో మజ్జగ సెలవేంద్రాన్ని ఏర్పాటు చేశారు మజ్జిక సెలవేంద్రం ప్రారంభానికి ముఖ్య అతిథిగా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ జిల్లా అధికారి కె విష్ణురావు పాల్గొని ది నెల్లూరు ఆరు బులియన్ మర్చెంట్స్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ చైర్మన్ పచ్చపులుసు వెంకటకృష్ణ అధ్యకుడు కోనగల్ల శోభన్ ప్రధాన కార్యదర్శి అరవేటి వెంకట ఫనీంద్ర కుమార్ కోసాధికారి భోగనాథం సుబ్రహ్మణ్యం అసోసియేషన్ సభ్యులతో కలిసి లాంఛనంగా మజ్జిగ సెలవేంద్రాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ది నెల్లూరు ఆరు బులియన్ మర్చెంట్స్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ ఈ రోజు నెల్లూరు జిల్లా ఆర్య బిలియన్ మర్చెంట్ గారు మధ్యని సలంద్రం ఈ మద్య అంటే వాటర్ సలవేంద్రాలు మామూలుగా ఉంటాయి నీళ్లు వాటికి మద్య సలవేంద్రం అనేది కొంచెం ఖచ్చితంగా కూడుకున్నది అదే విధంగా ఇప్పుడు ఎండలు కూడా ఇప్పటికే చాలా తీవ్రమైనటువంటి ఎండలు కూడా కాస్తున్నాయి కొనుగోలుదారులు కానీ ఎవరైనా ఇక్కడికి వస్తే వాళ్ళకి సరైన దప్పిక వేసినా దాహం వేసినా వాళ్ళకి సరైన సౌకర్యాలు ఉన్నా లేకుండా ఈ ఫిలీన్ మర్చెంట్ అసోసియేషన్ వారు ఖర్చుతో కూడుకున్నా సరే ప్రతి పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే చెప్పారు ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేయటం చాలా సంతోష సంతోషమైన విషయం అదేవిధంగా ఈ యొక్క ప్రారంభోత్సవంలో మా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారి తరఫున మమ్మల్ని కూడా ఆహ్వానించడం మేము మాకు ఇక తగిన గౌరవంగా మేము భావిస్తూ ఉన్నాం ఈసారి మమ్మల్ని ఈ ఈ కార్యక్రమంలో భాగం చేసేందుకు కూడా ఈ అసోసియేషన్ చైర్మన్ గారికి మరియు ఈ మత్స్య సంబంధించిన చైర్మన్ గారికి వాళ్ళందరికీ కూడా శోభన్ గారికి మరియు హిమూర్ వెంకట గారికి మరియు ఇతర అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ విధమైన కార్యక్రమాలని ప్రతి సంవత్సరం కూడా చేయాలని భారీ కూడా ఇంకా ఇప్పుడు చేసేదానికంటే కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో మీరు కార్యక్రమాలు చేయాలని ఆర్య మర్చెంట్ అండ్ ఫామ్ బ్రోకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా నేను ఉన్నాను నా పేరు కొనకాల శోభన్ మాకు నాలుగు వందల ఇరవై మంది సభ్యులుగా ఉన్నారు పదహారు సంవత్సరాల నుంచి ఈ మజ్జిగ చలివేందన కార్యక్రమం చిన్న బజారులో ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ మజ్జిగ చలివేందనానికి సహాయంగా మా సభ్యులు కూడా విరాళ విరాళ రూపంగాని అసోసియేషన్ డబ్బులతో కానీ సుమారు నాలుగు లక్షల రూపాయలు ఈ మూడు నెలలు ఖర్చు పెట్టడం జరుగుతుంది ప్రతిరోజు పదిహేను వందల మందికి ఈ కార్యక్రమం ద్వారా సాయం చేస్తున్నాము మంచి తల్లిదండ్రుల ద్వారా రోజుకి నాలుగు వేల రూపాయలు లెక్కన సుమారు ఖర్చు అవుతుంది ఈ అసో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా విజులను చనిపోతున్న అధికారి కే విష్ణురావు గారికి ఆహ్వానం నుంచి వచ్చినందుకు మందించి వచ్చినందుకు దానికి వ్యాపారంలో కాదు సమాజ సేవలు కూడా ఆ మూలెమర్స్ ముందుంటుంది అటువంటిలో భాగంగా గత పదహారు సంవత్సరాల నుంచి కూడా నిరంతరంగా ఈ సేవ చేస్తున్నారు ఎందుకంటే ఎంతో పాదాచారులు పేదలు అందరూ బిల్లు తిరుగుతుంటారు ఎండలకి అప్పుడుకోలేదు అటువంటి వారిని గుర్తించి మా సంస్థ ఈ మంచి చలివిధం చేయడం జరిగింది ఈ సంవత్సరం మా శోభ గారు పని గారు మరియు సుబ్రహ్మణ్యం దీని చరిన పచ్చి కూర్చున్నారు గారు ఈరోజు బాగా బాధ్యతగా తీసుకొని దీన్ని అద్భుతంగా చేస్తున్నారు దీనికి అందరూ కూడా సభ్యులందరూ పూర్తి సహకరిస్తున్నారు ఇటువంటి మంచి కార్యక్రమానికి ఎప్పుడూ ప్రభుత్వం మీద ఒత్తిడితోటి ఇప్పుడు ఆ ఒత్తిడిలో ఉండేవాళ్ళు ఈరోజు కొంచెం రిలాక్స్గా ఇక్కడ సేవా కార్యక్రమం మిమ్మల్ని ఆహ్వానించవచ్చా ఈరోజు మీరు వచ్చేదానికి ప్రత్యేక ధన్యవాదాలు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు మా అసోసియేషన్ తరఫున అందరు సహకారంతో సభ్యులతోటి ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి అనేది ఎన్ని రోజులు చెప్పండి జూన్ ఉంటుంది ఎక్కడైతే ఎండలు వచ్చేంత వరకు ఖచ్చితంగా ఒకవేళ ఇప్పుడు ఒకవేళ ఈ నాలుగు లక్షలు అయితే నెలకొంది మళ్ళీ మొబైలై చేసి వర్షాలు వచ్చేంత వరకు కూడా దాన్ని నిరంతరంగా ప్రజలకు ఉపయోగపడే బాధ్యత మా కూడా నిర్ణయించు